ప్రభుత్వం జిఎస్టి విధానాలను సవరించడం శుభ పరిణామంగా భారతీయులు ఆహ్వానిస్తున్నారు. మరీ ముఖ్యంగా నిత్యావసర సరుకులు ప్రతి పేదవాడికి కుటుంబ ఆర్థిక భద్రత కొరకు, కుటుంబ ఆర్థిక అవసరాల కోసం ఆరోగ్య బీమా, జీవిత బీమా వారి కుటుంబానికి భద్రత కల్పిస్తుంది. అలాంటి మంచి సుఉద్దేశంతో ఆరోగ్య బీమా పైన, జీవిత బీమా పైన జిఎస్టిని రద్దు చేయడం చాలా శుభ పరిణామం. ఈ శుభ పరిణామం ద్వారా ఆరోగ్య బీమా, జీవిత బీమా పాలసీదారుల సంఖ్య పెరుగుతుంది. తద్వారా దేశానికి, ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. దానితో పాటు ఆయా కుటుంబాలకు ఆర్థిక భద్రత, ఆరోగ్య భద్రత కూడా కల్పించడం జరుగుతుంది. ఈ ఆరోగ్య భద్రత వల్ల వారు అధికంగా ఫీజులు చెల్లించలేని వారు వారి యొక్క అత్యవసరమైనటువంటి ఆరోగ్య పరిస్థితులకు వారు ఆయా సంబంధిత వైద్యశాలల్లో ప్రీమియములు ఎలాంటి చెల్లింపులు లేకుండా ఉచిత ఆరోగ్య బీమాలను తీసుకోవడం వల్ల కుటుంబానికి ఆర్థికంగా చేయూతనిచ్చినట్టు అవుతుంది. ఈ ఆరోగ్య బీమా, జీవిత బీమా మీద జిఎస్టిని ఎత్తివేయడము కేంద్రం తీసుకున్నటువంటి శుభ పరిణామంగా చెప్పవచ్చు. ఈ విషయాన్ని గతంలో కూడా నేను వీటి మీద, నిత్యావసర సరుకుల మీద జిఎస్టిని తగ్గించాలని ప్రభుత్వాలని కోరడం జరిగింది. ఈ ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించి పేదలకు, మధ్యతరగతి ప్రజలకు జిఎస్టిని తగ్గించడం వల్ల లబ్ధి చేకూరుతుంది. తద్వారా ఇన్సూరెన్స్ వ్యాపారము పెరగడం జరుగుతుంది. తద్వారా కుటుంబానికి ఆరోగ్యము, ఆర్థిక భద్రతలు కూడా కల్పించడంలో మధ్యతరగతి ప్రజలు, దిగువ మధ్యతరగతి ప్రజలు వారికి ఇన్సూరెన్స్ వల్ల లబ్ధి చేకూరుతుంది. కనుక ఈ వ్యాపారం అత్యధికంగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. నా పేరు శ్రీనివాస్, ఎం శ్రీనివాస్ కుమార్, సామాజికవేత్త.